జై శ్రీరామ్. పతియే ప్రత్యక్ష దైవం అని అన్నది ధర్మశాస్త్రం. కానీ ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అంటే ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు అని అర్థం. అంతేకాదు, స్త్రీలు ఎలా ఉండాలో అనే కాదు, పురుషుడు ఎలా ఉండాలో కూడా ధర్మశాస్త్రం చెప్పింది. కానీ ఎందుచేతనో ఈ పద్యం జనబాహుళ్యంలో లేదు. ఆ పద్యం ఏంటంటే, కార్యేషు యోగి కరణేషు దక్షః రూపే చ కృష్ణః క్షమయాతు రామః భోజ్యేషు తృప్తః సుఖదుఖమిత్రం షట్కర్మయుక్తః ఖలు ధర్మనాథః. ఈ పద్యం కామందక నీతిశాస్త్రంలోనిది. కార్యేషు యోగి అంటే పనులు చేయడంలో ఒక యోగి వలె ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయాలి. కరణేషు దక్షః అంటే కుటుంబాన్ని నడపడంలో, కార్యాలను నిర్వహించడంలో నేర్పుతో సంయమనంతో వ్యవహరించాలి, సమర్థుడై ఉండాలి. రూపేచ కృష్ణ అంటే రూపంలో కృష్ణుని వలె ఉండాలి, అంటే ఎల్లప్పుడూ ఉత్సాహంగా సంతోషంగా ఉండాలి. క్షమయాతు రామః ఓర్పులో రామునిలాగా ఉండాలి. పితృవాక్య పరిపాలకుడైన రాముని వలె క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. భోజ్యేషు తృప్తః భార్య వండిన దాన్ని సంతృప్తిగా ఎటువంటి వంకలు పెట్టకుండా భుజించాలి. సుఖదుఖమిత్రం సుఖదుఖాలలో కుటుంబానికి మిత్రుని వలె అండగా నిలవాలి. మంచి చెడ్డలలో పాలు పంచుకోవాలి. ఈ షట్కర్మలు, ఈ ఆరు పనులు సక్రమంగా చేసే పురుషుడు ఉత్తమ పురుషునిగా, ధర్మనాథునిగా కొనియాడబడతాడు. జై శ్రీరామ్.